వస్తానే, నీ పని అయిపోయింది, నువ్వు చచ్చిపోయావి, నేను చంపేస్తా.
ఏ మోహన, పౌడర్ డబ్బా ఎక్కడ కనిపించడం లేదు.
ఇందాక నీ పౌడర్ మొత్తం నూకలు రాసేసుకుంటుంటే నేనే తీసి అలమర్లో పెట్టాను.
రాసుకుందా, ఆకలేసి తినేసిందా? దాని అందానికి పౌడర్ ఒకటి.
అదెప్పుడో అయిపోయింది. ఆ మూల గదిలో దండం మీద ఉంది, తీసుకో.
గట్లనే గట్లనే. అమ్మా, వంట అయిపోయినదా? ఆకలితో కడుపు కాలిపోతున్నదే.
ఇందాకే కదా పొద్దున మిగిలిపోయినవన్నీ తిన్నావు. గార్లేసి పెడతాను, కాసేపు ఆగు.
అట్టాగే.
చూసావా వీళ్ళు ముగ్గురు పెట్టే హింస? మీ అమ్మమ్మకు సాయం చేస్తానని ఇక్కడ చేరి ఇంట్లో ఫిక్స్ అయిపోయి పీకల దాకా తిని పనిలోనే అమ్మాయితో చేస్తున్నారు. పాప మా పిల్లని చూస్తుంటే నాకు జాలేస్తుంది. నేను చూస్తుంటే కొట్టేయాలనిపిస్తుంది నాకు. కొట్టేమంటావా?
వద్దులే.
వద్దా? అయితే మానేస్తానులే. కానీ వాళ్ళకి ఏదో ఒక శాస్తి చేయాలి అల్లుడు.
అంతేనంటావా?
అంతే.
రేడియో బాబు వచ్చేసాడు, రేడియో బాబు వచ్చేసాడు.
అల్లుడు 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 అల్లుడు.
నీకోసమే.
బావా బావా బావా, కబుర్లు చెప్పవా ఏటి తోచలేదు?
చెప్పు బావా.
ఏదైనా పని ఉంటే కదా ఏదో ఒకటి తోచావడానికి. అల్లుడు గారు ఎక్కడున్నారు? నాతో ఏదో అర్జెంట్ విషయం మాట్లాడాలన్నారు.
ఏంటి బావా అది?
నేను మీకు చెప్పను, మీరే నాకు చెప్పండి. అల్లుడు గారు ఎక్కడా? చెప్పరే.
తోటలో ఉన్నాడు.
తోటలో ఉంటే తోటలోకి వెళ్తా.
వెళ్ళు.
తప్పుకోండి. ఇల్లంతా యూత్ కంపు కొడుతుందిరా బాబు.
అవును, విశ్వం బాబుకి ఈ దిక్కుమాలిన వాడితో అంతర్జెంటుగా మాట్లాడాల్సిన విషయం ఏముందబ్బా?
ఏం లేదు, కిరికిరుందబ్బా. అలాగే అవుపడుతుందబ్బా.
బావా, టిఫిన్ రెడీ.
నువ్వు వచ్చావంటే మోహనేమైంది?
ఏ నా చేత్తో చేస్తే రుచిగా ఉండదా? మోహనే చేసిందిలే మెక్కు.
నువ్వు మెక్కు అంటే నాకు కక్కు అన్నట్టు వినపడుతుంది. అల్లుడు, దీని మీద కోపం వచ్చేస్తున్నా, కోపడతానా?
వద్దులే.
వద్దా? అయితే మానేస్తానులే. నువ్వు ఇంకా ఎక్కడ నుంచున్నావు ఏంటి? వెళ్ళు. వెళ్ళవమ్మా, వెళ్ళు వెళ్ళు.
అబ్బా వెళ్తున్నానులే,
ఏంటా వెళ్ళ? తొందరగా వెళ్ళు.
వెళ్తున్నాను కదా.
వెళ్ళ.
ఈ మధ్య వీడికి బాగా బలిసింది ఉండి చెప్తాను.
అల్లుడు, దాన్ని కూడా పంపించేశాను. విషయం ఏంటో చెప్పు.
ఏం లేదు మామ, వయసు మళ్ళినోళ్ళంటే నాకు జాలి. వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటుంటాను. ఆ మోహన ముగ్గురు ముసలమ్మలు మా అమ్మమ్మ కోసం కష్టపడుతున్నారు కదా.
జోక్ లేకయా బాబు?
జోకా?
లేక ఆ ముసలమ్మలు కష్టపడడం ఏంటి? పనంతా ఆ మోహన మీదకి నెట్టేసి కష్టపడుతున్నట్టు కలరేస్తున్నారంతే.
ఇంతలి బద్మాష్, ఈయన కుత్త మీద కాలేదు
అలా అనకు మామ, పాపం వాళ్ళ ఓపిక తగ్గట్టు వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళకి ఏ దిక్కు లేకే కదా ఈ ఇంట్లోకి వచ్చి చేరింది. అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్లేలోపు నన్ను మా అమ్మమ్మని ఆ నలుగురిలో ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళ పేరు మీద కొంత డబ్బు బ్యాంకులో డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నాను.
కొంత అంటే ఎంత?
లక్ష.
అదేంటే మొదలు నరికిన చెట్లు అలా పడిపోయింది?
చెట్టు లెక్కాడున్నది, గడ్డి పూస లెక్కున్నది.
అది ఇప్పుడు కాదు, మనం బాగా పనిచేసి వాళ్ళని మెప్పించినప్పుడు.
అని పాగలదానికి మాట్లాడకు. నేను దమాకు పెట్టి జర్ర సోంచాంచిందనుకో, బాంచన్ని కాలు మొక్తాను కూడా ఆ లచ్చ వచ్చి నా కాళ్ళ మీద పడుతుంది.
కంటే తప్పల్లాల నాన్న గనక సుట్టు వెలిగించి అడ్డపొగ నాగినానంటే ఆ నచ్చ ఎగురుకుంటూ వచ్చి నా కాళ్ళకు చుట్టుకోవాలా?
ఆ సాల్సాదులో కథలు చెప్తూ
అబ్బాబ్బా, మీరు నోరు మూసుకోండి. మనలో మనం ఇలా కొట్టుకుంటే పిల్లి పిల్లి దెబ్బలాడుకొని రొట్టి ముక్క కోతికి దొబ్బెట్టినట్టు అవుతుంది.
ఏంది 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 జర్ర సమజయ్యేటట్టు చెప్పు.
ఏమే, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మన ఇంట్లో పని, అమ్మగారి పని, మన పనులన్నీ ఎవరు చేస్తున్నారే?
ఇంకెవరు, మోహనం తల్లే కదా.
కదా మరి. మనమేమో ఇక్కడ చీపురు పుల్ల తీసి అక్కడ పెట్టాం. అంచేత మనలో మనం కీచులాడుకుంటే ఆ 1,00,000 రూపాయలు మోహన్ పట్టుకెళ్ళటం ఖాయం.
పొలమ్మో.
ఆ తర్వాత తట్టువ ముక్కలు అడ్డపొగ నీకు, జొన్న రొట్టె గొడ్డు కారం నీకు.
మళ్ళా నీకు?
నోరు మూసుకొని నేను చెప్పిన మాట వింటే ఆ 1,00,000 రూపాయలు మన ముగ్గురమే పంచుకోవచ్చు.
అయితే బేగి చెప్పు, ఓలొద్దన్నారు.
చెప్తా చెప్తా, ముందు ఆ మోహన్ని ఏ పని చేయకుండా ఆపాలి.
గదెట్లా సాధ్యమైతది?
అసలు నన్ను ఎందుకు కట్టేస్తున్నారో చెప్పండి. నేను మీకేం అపకారం చేశాను?
ఇప్పటిదాకా చేయలేదు, ఇక ముందు చేస్తావేమోనని. 4 రోజులు నువ్వు బయటికి రావటానికి వీల్లేదు. నీకు కావలసిన భోజనం టిఫిన్లన్నీ మేమే తీసుకొచ్చి పెడతాం.
అలాగే, అసలు ఎందుకు చెప్పండి. 4 రోజులు కాదు, 40 రోజులు రాను.
ఏ నీకదంతా అనవసరం బిడ్డ. ఈ 4 దినాలు అమ్మగారికి బాబుకి పనులన్నీ మేమే చేస్తాం.
అది
ఆ లచ్చ మేమే కట్టేస్తాం.
మధ్యలో ఇదొకటి.
మర్యాదగా విప్పుతారా, లేకపోతే అరిచి అందరినీ పిలవమంటారా?
నీకు ఇటువంటి పనేదో చేస్తారు నాకు ముందే ఎరక. గందుకే రామా నీ మూతి మూసేస్తా.
పదండి.
లాల్ దర్వాజ లష్కరు బోనాల బంగకు వస్తానని రగవతులే.
మోహనా,
ఆగండి ఆగండి ఆగండి.
ఏదే
ముగ్గురు ఒకే చోటుకెళ్తే అలా? ఒక్కొక్కరు ఒక్కొక్క పని చెయ్యాలి. ఇదిగో నూకలు, నువ్వు వెళ్ళి ఇల్లు వాకిలు ఊడ్చి వంట పని చేసుకో. మైసమ్మ, నువ్వు వెళ్ళి గొడ్ల సౌడి శుభ్రం చేసి పాలు పితికి దూడను వదిలే. అమ్మగారికి కావాల్సిన మందు మాకులు నేను చూసుకుంటాను.
చాలి, నీవు పోయి బర్రెల కాడ పాలు పిండి దూడ నిడిచిపెట్టు, నేను పోయి అమ్మగారికి మందు గోళీలు ఇస్తా.
మీ ఇద్దరు వెళ్ళి ఆ పనులు చూడండి, నాన్న వెళ్ళి అమ్మగారికి మందులు ఇస్తాను.
అవునా? అవునా?
అవును.
అయితే 1,00,000 రూపాయలు గోవిందా.
ఇదేంది మళ్ళీ ఫిట్టింగ్ పెడుతున్నావు?
లేకపోతే ఏమిటే, మన ఇలా గొడవ పడుతుంటే ఆ 1,00,000 రూపాయలు మోహనే పట్టుకుపోతుంది.
మోహనా ఇంట్లో లేదా? మోహనేది
దానికి ఒంట్లో నలతగా ఉంది.
నలతగా ఉందా? అంటే జ్వరమా?
అబ్బే కాదమ్మగారు, తలనొప్పి.
పద చూద్దాం.
అదేంటి అమ్మగారు, నేను మాత్రలిచ్చి పడుకోబెట్టానుగా, మీకు మాత్రలే కదా, నేను ఇస్తాను అమ్మగారు. ఇదిగో అమ్మగారు,
ఎందులోంచి తీసా?
ఇందులో
నీ మోహం సంతకెళ్ళా, అది మధ్యాహ్నం వేసుకునేది.
ఇవ్వండి. ఇదా అమ్మగారు, ఇది ఇదే అయి ఉంటుంది.
ఏమే, నీకు ఇష్టం వచ్చిన మందులు ఇచ్చి నన్ను ఇప్పుడే చంపేద్దాం అనుకుంటున్నావా?
అది కాదమ్మగారు,
ఏ మందులు వేసుకోవాలో నాకు తెలుసు, నువ్వు వెళ్ళు.
నేను ఇస్తాను అమ్మగారు.
మర్యాదగా వెళ్తావా లేదా?
ఈసారి కరెక్ట్గా ఇస్తాను అమ్మగారు.
కర్రేది?
అక్కడ ఉంది అమ్మగారు.
వెళ్ళు వెళ్ళు.
అయ్యో బాబోయ్,
ఓలమ్మో, ఓ తల్లో, నూకాలమ్మ తల్లో, ఈసారి చేస్తారు దేవుడు. ఓలమ్మో
ఏమే నూకాలు, పనైందా?
అయిపోనాది అయిపోనాది. పళ్ళ నీళ్ళు తీసేసుకున్నారు, నాకేమో చేశారు.
మాయమ్మ మాయమ్మనే మంచిదాన్ని వాట, దండం పెడతా, కాలు ముక్త బాంచేనా. ఇగో నేను పాలు తీసుకుని ఇదే మొదటిసారైనా ఈ సర్వ నిండా పాలు ఇచ్చేయాలన్నట. మంచిదాన్ని వాట. గట్ల చూడక బుగలైతుంది. మంచిది, మనం మనం దోస్తులమంట. కాలు ముక్త వాంచను చచ్చి నీ కడుపున పుడతా. ఇగో నాకైతే పాలు బిడ్డ నీకు రాదని నీకు కూడా ఎరికే, అందుకనే నువ్వు షరారం చేయకుండా గదేంటది జర్ర జర్రంత హెల్పింగ్ చేసినావు అనుకో, నేను విండేస్తా, పాలు విండేస్తా. మా అమ్మనే శబాష్ అట్లుండాలి. మా అమ్మ కదూ, నా బంగారు తల్లి కదూ. అమ్మ నడ్డిన కొట్టావు కదనే, కాలు మొక్కు కదనే లంబడి.
నీకెందుకమ్మా ఈ పనులన్నీ? అవి మోహనమ్మ గారు మాట తప్ప ఎవరి మాటేనో.
గట్లనా?
లేవండమ్మా.
మోగనమ్మ మాట
అమ్మా.
మోగనమ్మ కావాలి, మోగనమ్మని ఎవ్వ.
మోహనా మోహనా మోహనా! అమ్మా నువ్వా? ఎవరమ్మా నిన్ను ఇలా కట్టిపడేసిన రాక్షసులు? చెప్పమ్మా, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పీక కోసి వాళ్ళ రక్తాన్ని విస్కీలో కలుపుకుని గడగడ గడగడ తాగేస్తాను. చెప్పమ్మా. మీరా?
బావా బావా బావా, ఈ ఒక్క తప్పు కాయవా?
అసలు దీన్ని ఎందుకు కట్టేశారే మీరు?
ఎందుకంటే ఎందుకంటే మమ్మల్ని పని చేయనిస్తలేదు.
మీకే సుఖం కదే.
మరి
లత్త ఏ లత్త? ఓహో, 1,00,000 రూపాయల కోసం దీన్ని మంచానికి కట్టేశారు కదే. అదే 10 లక్షలు అయితే దాని ప్రాణాలు తీసేద్దరు అనమాట. ఉండండి, మా అక్కతో చెప్పి మిమ్మల్ని పనుల నుంచి తీయించేస్తాను. మీరు మీ ఊళ్ళు వెళ్ళి పిడకలు అమ్ముకుందరు. కానీ నన్ను ఆపకమ్మా, ఇప్పుడే ఈ మూడు బాతుల్ని కథ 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 కోసి తినేస్తా.
నువ్వు ఆగు బాబాయ్, నువ్వు మంచం దిగు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటానులే, సరేనా?
దిగాను. వదిలేమంటావా?
వదిలే.
వదిలేశాను.
అవును, ఆ 1,00,000 రూపాయలేంటి?
ఆ 1,00,000 రూపాయల విషయం నేను చెప్తా. వీళ్ళు ఒళ్ళు కొంతకాలం వంచాలని బాగా కష్టపడిన వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తానని అల్లుడితో అబద్ధం చెప్పించా. నోళ్ళు అలా తెరవకండి, ఊళ్ళో ఉన్న గుడ్డీగలన్నీ నోట్లో దూరిపోతాయి, మూయండి.
అదా సంగతి, చెప్తాను.
అమ్మగారు, పొద్దున్న టాబ్లెట్ వేసుకున్నారా?
నా మాటకేం గాని నీ ఒంట్లో ఎలా ఉంది?
నా ఒంట్లో ఎలా ఉండడం ఏంటి, నాది ఐరన్ బాడీ అమ్మగారు.
నీకు తలనొప్పిని రమామణి చెప్పింది.
ఓహో అదా, బాడీ అంటే ఐరన్ కానీ బుర్ర ఐరన్ కాదు కదా, అందుకే కాస్త తలనొప్పి వచ్చింది.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు. అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక